నల్గొండ జిల్లాలోని స్థానిక ఎన్జీ కళాశాల మైదానంలో నల్గొండ ప్రీమియర్ లీగ్ ఎన్పిఎల్ 6వ ఛాంపియన్షిప్ అయితే జరుగుతుంది. ఈ క్రికెట్ పోటీలకు సంబంధించి చివరి దశలో ఈ రోజు ఏదైతే ఫైనల్స్ కు సంబంధించి మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. రాజగోపాల్ రెడ్డికి అక్కడ ఉన్న అధికారులు కావచ్చు, ఎవరైతే మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత కొన్ని రోజులుగా కూడా ఈ యొక్క కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఏదైతే నల్గొండ కేంద్రంలోని ఎన్జీ కళాశాల మైదానంలో 6వ ఛాంపియన్షిప్ గా కూడా ఈ యొక్క క్రీడా పోటీలు నిర్వహిస్తా ఉన్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కొన్ని పనుల వల్ల ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరు కాలేకపోయినా మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి అధ్యక్షతన వహించి విజేతలకు బహుమతులు ప్రదానం చేయడానికి విచ్చేశారు.
Bowling, bowling, bowling.